Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈ వాటి వీడియోలో అందరికీ చాలా బాగా ఉపయోగపడే కొన్ని యూస్ఫుల్ టిప్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో కనుక నచ్చింది అనుకుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. తప్పకుండా ఒక లైక్ చేసేయండి. ఫస్ట్ టిప్ చూద్దాము. నేను ఇక్కడ రెండు బాటిల్స్ తీసుకున్నానండి. స్ప్రైట్ బాటిల్స్ తీసుకున్నాను. ఇలా జ్యూస్ తాగినవి కానీ లేదా లేదంటే వాటర్ బాటిల్స్ కానీ ఏదైనా తీసుకోండి, మీకు నచ్చినది. నేనైతే ఇక్కడ స్ప్రైట్ బాటిల్స్ వస్తాయి కదా, రెండు తీసేసుకున్నాను. రెండు తీసేసుకొని స్టిక్కర్ మొత్తం తీసేసానండి దానిపైనది. తీసేసిన తర్వాత ఇలా చూడండి, సమానంగా పట్టేసుకొని ఇలా ఒకే సమానంగా వచ్చేలా ఇలా కట్ చేసేసుకోవాలి. నీట్గా రెండు రెండు బాటిల్స్ కూడా ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసేసుకోవాలండి. నేను ఇక్కడ మొత్తం కట్ చేసేసాను చూడండి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చూడండి, మనం ఎప్పుడైనా ట్రావెల్ చేస్తున్నప్పుడు బ్రష్లు కానీ పేస్టు, షాంపూస్, అలాగే సోపు ఇవన్నీ కూడా బ్యాగ్లో తీసుకెళ్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఇలా చేసి చూడండి, నీట్గానైతే ఉంటాయి. మనము బ్యాగ్లో డైరెక్ట్గా వేసేయడం వల్ల దుమ్ము పట్టేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలా కనుక బాటిల్లో ఇలా వేసేసుకున్నాం అనుకోండి, చూడడానికి కూడా నీట్గా ఉంటుంది, తీసుకెళ్ళడానికి కూడా ఈజీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, మనం ఎంత కదిపినా కూడా ఇది విడిపోకుండా ఉంటుంది. ఇలా కనుక చేసుకుంటే వేస్ట్గా పడేసేవి కూడా మనము రీయూజ్ చేసినట్లు ఉంటుందండి. మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. అల్లం ఎక్కువగా తెచ్చేస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి తెచ్చినప్పుడు ఇది ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా వాడిపోతూ ఉంటుందండి. బయట పెట్టినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా తొందరగా వాడిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా చేసి చూడండి, ఎక్కువ రోజుల దాకా ఫ్రెష్గా ఉంటుందండి. నేను ఇక్కడ ఒక కర్చీఫ్ తీసేసుకున్నాను. వాటర్లో తడిపి తీసుకోవాలి. తర్వాత అల్లం మొత్తం అందులో పెట్టేసేయాలండి. పెట్టేసిన తర్వాత ఇలా ముడి వేసేసేయాలి. లూజ్గా ముడి వేయాలంటే చాలా టైట్గా కాకుండా ఇలా లూజ్గా ఇలా ముడి వేసేసేయాలి. ఇలా ముడి వేసేసి మనము ఫ్రిడ్జ్ లేదనుకోండి, ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్ ఉండదు కదా కొందరి ఇళ్ళల్లో, అలాంటప్పుడు ఒక గిన్నెలో ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఎక్కువ రోజుల దాకా ఫ్రెష్గా ఉంటుంది. లేదు అని అంటే ఫ్రిడ్జ్ లేదు అంటే చూడండి, రోజు ఇలా కాస్త వాటర్ అయితే ఇలా స్ప్రింకల్ చేస్తూ ఉండాలండి. ఇలా చేస్తూ ఉన్నట్లయితే ఎక్కువ రోజుల దాకా, నెల రోజులైనా బయట పెట్టినా కూడా పాడవదు. మనం మార్కెట్లో నుంచి తెచ్చినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉంటుందో అంత ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఎవరికైనా ఎక్కువగా తలనొప్పి ఉంది అనుకోండి, ఎంత మెడిసిన్ యూజ్ చేస్తూ ఉన్నా కూడా పోలేదు అంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, నేను ఇక్కడ ఆవాలు తీసేసుకున్నాను. ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక మూడు నాలుగు వెల్లుల్లిపాయలు వేసేసానండి. వేసేసి బాగా దంచేసేయాలి, మెత్తని పేస్ట్ లాగా అయిపోవాలండి. అలా దంచేసేయాలి. మనం ఎక్కువ మెడిసిన్స్ యూస్ చేస్తూ ఉంటాం, అలా కాకుండా ఇలా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. నేను ఇక్కడ మెత్తగా దంచేసుకున్నాను. దంచేసిన తర్వాత ఒక క్లాత్ తీసేసుకున్నానండి. ఇలా చిన్నగా ఒక క్లాత్ తీసేసుకొని కట్ చేసి తీసేసుకున్నాను, పల్చగా ఉన్నది. అందులోకి మనం ముందుగా దంచి పెట్టుకున్న ఈ ఆవాలు, వెల్లుల్లిపాయలు ఇలా వేసేసుకోవాలి. ఈ పేస్ట్ మొత్తం ఇలా వేసేసి ఇలా ముడి వేసేసేయాలండి. ఇలా టైట్గా ఒక ముడి వేసేసి దీన్ని గనక మనము స్మెల్ చూస్తూ ఉండాలండి. స్మెల్ చూస్తూ ఉండాలి. అలాగే నుదుటి మీద ఎక్కడెక్కడ తలనొప్పి అయితే ఉంటుందో అక్కడ మొత్తం ఇలా బాగా ఇలా ఒత్తినట్టు చేస్తూ ఉండాలి. ఇలా చేసేసి స్మెల్ చూస్తూ ఉన్నట్లయితే రిలీఫ్ అనేది ఉంటుందండి. తొందరగా రిలీఫ్ అనేది వస్తుంది. మనకి ఎన్ని మెడిసిన్స్ వేసుకున్నా కూడా ఒక్కొక్కసారి రిలీఫ్ అనేది ఉండదు. అలాంటప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూద్దాము. నేను ఇక్కడ బీట్రూట్ జ్యూస్ తీసుకున్నానండి. బీట్రూట్ తురిమేసి నేను ఇక్కడ గట్టిగా పిండేశాను. ఇలా బీట్రూట్ జ్యూస్ అయితే వచ్చేసింది. దీంట్లోకి ఇప్పుడు కొద్దిగా షుగర్ వేసేసుకోవాలి. కొద్దిగా షుగర్ వేసేసాను. తర్వాత శనగపిండి వేస్తున్నానండి. ఒక స్పూన్ శనగపిండి వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉండలు ఏమీ లేకుండా ఇలా నీట్గా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీన్ని మనం ఫేస్కి అయితే అప్లై చేసేసుకోవాలండి. ఇలా ఫేస్కి అప్లై చేసేసి ఒక పది నిమిషాలు వదిలేసి వాష్ చేసేసుకున్నాం అనుకోండి, మొటిమలు మచ్చలు అన్నీ కూడా వెళ్ళిపోతాయి. అలాగే ఫేస్ అనేది మంచి గ్లో అయితే వస్తుందండి. మనము ముఖానికి మెడకు మొత్తం ఇలా పట్టించేసేయాలి. ఇలా బాగా ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఇలా స్క్రబ్ చేసినట్లు ఇలా చేసామనుకోండి, ఫేస్ అనేది మంచి గ్లోగా అవుతుంది. ట్రై చేసి చూడండి. ఇలా ఒక ఐదు నిమిషాలు వదిలేసి వాష్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత చక్కగా అయితే గ్లో వచ్చేసిందో చెయ్యి అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నెక్స్ట్ టిప్ చూద్దాము. కొన్నిసార్లు బియ్యంలో పురుగు పట్టేస్తూ ఉంటుందండి. నల్ల పురుగు, తెల్ల పురుగు ఇలా పట్టేస్తూ ఉంటుంది. అది ఏం చేసినా పోదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే, పురుగు పట్టకుండా ఉండాలి అని అంటే ఏం చేస్తారంటే దాల్చిన చెక్క తీసేసుకోండి. కొద్దిగా దాల్చిన చెక్క తీసేసుకొని ఇలా బాక్స్లో ఇలా పెట్టేసేయండి. బియ్యం డబ్బాలో అయినా కానీ లేదంటే సంచిలో కానీ, మీరు బియ్యం ఏ దాంట్లో అయితే స్టోర్ చేస్తారో అందులో ఇలా దాల్చిన చెక్క పెట్టేసి మూత పెట్టేసి పెట్టేశారనుకోండి, అసలు పురుగు పట్టకుండా ఉంటుందండి బియ్యంలో. ట్రై చేసి చూడండి, యూజ్ అవుతుంది అనుకుంటే. ఇంకొక టిప్ కూడా చూపిస్తానండి. రెండు టిష్యూ పేపర్లు తీసేసుకున్నాను. తీసేసుకున్న తర్వాత ఇందులోకి బిర్యానీ ఆకు తీసుకొని కట్ చేసేసుకోవాలండి. ఒక రెండు బిర్యానీ ఆకుల్ని ఇలా వేసేసి కట్ చేసుకుంటున్నాను. వేపాకులు కూడా యూజ్ చేసుకోవచ్చండి బిర్యానీ ఆకు లేదనుకుంటే. చూడండి, నేను ఇక్కడ ఒక రెండు బిర్యానీ ఆకులు తీసుకొని ఇలా కట్ చేసేసాను. తర్వాత కొన్ని మిరియాలు వేసేస్తున్నాను. మీకు ఎన్ని కావాలనో అలా ఇలా ఇలా పొట్నాలుగా రెడీ చేసేసుకోవాలి. మిరియాలు వేసేసి ఇలా పొట్లాల్లా కట్టేసుకుంటున్నానండి. ఇలా ఫోల్డ్ చేసేసి రబ్బర్ వేసేస్తున్నాను. ఇలా చిన్న చిన్న చిన్నగా ఫోల్డ్ చేసేసి రబ్బర్ వేసేసి మనకు పొట్నాలు అయితే రెడీ అయిపోతాయి. మీకు ఎన్ని కావాలనో అన్ని ఇలా చేసేసుకొని బియ్యం సంచిలో కానీ బియ్యం డబ్బాలో కానీ ఇలా పెట్టేసేయాలి. ఇలా పెట్టినట్లయితే పురుగు అస్సలు రాదండి. ఎందుకంటే ఇవి ఘాటుగా ఉంటాయి కాబట్టి పురుగు అస్సలు రాదు. ట్రై చేసి చూడండి. ఇది
నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇలా జీన్స్ ప్యాంట్లు ఉంటాయి కదా, చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ, ఇది ఫోల్డ్ చేయాలంటే కాస్త తలనొప్పిగా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే చూడండి, ఇలా కనుక మనం ఫోల్డ్ చేసామనుకోండి ఎన్ని రోజులైనా విడిపోకుండా ఉంటుంది. ట్రావెల్స్కి వెళ్ళినప్పుడు కానీ అలాంటప్పుడు చూడండి, ఇలా ముందుగా పై వైపు ఇలా మడతేసుకున్నాను. తర్వాత ఈ లెగ్స్ ఉంటాయి కదా, వీటిల్ని ఇందు లోపలికి పెట్టేసేయాలండి. పై వైపు మనం మడత కన్నా మడత పెట్టాం కదా ముందుగా, అందులోకి ఇలా పెట్టేసేయాలి. ఇలా నీట్గా పెట్టేసి తర్వాత దీన్ని చూడండి, ఇలా వీడియోలో చూపించే విధంగా పెట్టేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇలా పట్టేసుకొని ఇలా సెంటర్లో పట్టేసుకొని ఇలా ఫోల్డ్ చేసేయడమే. ఇలా కనుక చేసి చూడడానికి నీట్గా ఉంటుంది, అలాగే ఫోల్డింగ్ కూడా పోకుండా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా నీట్గానైతే కనిపిస్తుంది.
నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము ఇలాంటి కాఫీ పౌడర్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఇలాంటి ప్యాకెట్స్, వీటిల్ని కొద్దిగా కట్ చేసి వేసేసుకొని అలాగే పెట్టేస్తూ ఉంటాము. అలా పెట్టడం వల్ల గడ్డలుగా అయిపోతూ ఉంటుందండి కాఫీ పౌడర్ అనేది. అలా కాకుండా చూడండి, కొద్దిగా వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత మనము కాఫీ కోసం అనేసి మనము స్టవ్ మీద పాలు కా కాచుతూ ఉంటాం కదండి. అలాంటప్పుడు చూడండి, ఆ గిన్నెకి ఆ వేడికి ఇలా అన్నామంటే చాలు, చాలా నీట్గా అయితే అతుక్కుపోతుందండి. అసలు కాఫీ పౌడర్ అనేది గడ్డలు కట్టుకోకుండా ఉంటుంది, అలాగే కింద కూడా పడిపోకుండా ఉంటుంది. చూడండి, కొంచెం కూడా పడిపోవట్లేదు. ట్రై చేసి చూడండి, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే.
నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇప్పుడు ఎండాకాలం కదండి, పెరుగైతే తొందరగా పులిసిపోతూ ఉంటుంది. మనం బయట పెట్టేసామంటే మర్చిపోయి పుల్లగా అయిపోతూ ఉంటుంది, అసలు తినబుద్దే కాదండి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే పుల్లగా అవ్వకుండా ఉండాలి అంటే ఒక ఎండు మిరపకాయ తీసేసుకోండి. తీసేసుకొని కట్ చేసి అందులో ఉన్న విత్తనాలు మొత్తం ఇలా తీసేయాలి. తీసేసిన తర్వాత దీన్ని కనుక మనం పెరుగులో ఇలా పెట్టేసామనుకో, ఒక రెండు రోజులు పెరుగు పెట్టినా కూడా పులవకుండా పులిచిపోకుండా ఉంటుంది.
కోండి.
ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. కొంతమందికి మెడ చుట్టూ నల్లగా అయిపోయి ఉంటుంది, అలాగే మోచేతుల దగ్గర మోకాళ్ళ దగ్గర నల్లగా అయిపోయి ఉంటుంది కదండి. అలా దేనివల్ల అవుతుంది అంటే అనారోగ్యం సమస్యల వల్ల కూడా అవుతూ ఉంటుందండి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే అలోవెరా ఉంటుంది కదండి, అందరి దగ్గర కూడా అవైలబుల్లో ఉండనే ఉంటుంది, ఇంటి దగ్గర పెట్టుకొని ఉంటాం కదా. ఒక అలోవెరాని ఇలా కట్ చేసేసుకోండి. సైడ్లో కట్ చేసేసి వీడియోలో చూపించిన విధంగా ఇలా పై భాగం ఇలా తీసేయాలి. ఇలా తీసేసిన తర్వాత దీంట్లోకి మనము కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసేయాలి. ఒక చిటికెడు పసుపు ఇలా వేసేయండి. వేసేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా షుగర్ వేయాలి. ఇంట్లో షుగర్ ఉంటుంది కదా, షుగర్ వేసేసి దీన్ని మనము బాగా స్క్రబ్ చేయాలండి. ఎక్కడెక్కడ నల్లగా ఉంటుందో అక్కడంతా కూడాను ఇలా స్క్రబ్ చేసుకోవాలి. ఫేస్ మీద కూడా చేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం ఉండదు. ఇలా బాగా మోచేతుల దగ్గర, మోకాళ్ళ దగ్గర, అలాగే మెడ చుట్టూ కూడాను ఇలా బాగా మర్దన చేసేసి కనుక మనము ఒక పది నిమిషాలు వదిలేసి వాష్ చేసుకున్నామే అనుకోండి, వారంలో రెండు రోజులు చేస్తూ ఉన్నట్లయితే చాలా నీట్గా అయిపోతుందండి. ఆ నలుపు మొత్తం వెళ్ళిపోతుంది. ట్రై చేసి చూడండి. అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు. చూడండి, మనము గుమ్మం దగ్గర కానీ లేదంటే తులసి కోట దగ్గర కానీ ఇలా మట్టి ప్రమిదలు వెలిగిస్తూ ఉంటాం కదా, అవి ఒక్కొక్కసారి ఇలా ఆయిల్ అయితే ఇలా లీక్ అయిపోతూ ఉంటాయి. ఇవి మనకి కడగాలంటే చిరాకుగా ఉంటుందండి ఎక్కువగా ఆయిల్ లీక్ అవ్వడం వల్ల. అలా కాకుండా ఉండాలంటే మట్టి ప్రమిదని ఇలా తీసేసుకొని ప్రమిదకి నైన్ పాలిష్ ఉంటుంది కదా ఇంట్లో, ఇలా అప్లై చేసేసేయండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా నైన్ పాలిష్ అప్లై చేసేసి ఇది మొత్తం డ్రై అయిపోయాక కనుక మనము దీపం వెలిగించుకున్నామంటే కొంచెం కూడా ఆయిల్ అనేది లీక్ అవ్వదు. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము మిక్సీ జార్లు అయితే ఇలా లోపల వైపు కడుగుతూ ఉంటాం కానీ ఇలా కింద వైపు అసలు పట్టించుకోము. అవి ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుందండి అలాగే వదిలేయడం వల్ల. అలా కాకుండా దీన్ని వారానికి ఒకసారి కానీ లేదంటే పదహైదు రోజులకు ఒకసారి ఇలా క్లీన్ చేసుకోండి. వంట సోడా ఉంటుంది కదా, కొద్దిగా ఇలా వంట సోడా ఇలా స్ప్రెడ్ చేసేసి స్ప్రెడ్ చేసినట్లు వేసుకోవాలి. తర్వాత వెనిగర్ ఉంటుంది కదా, వైట్ వెనిగరు, కొద్దిగా వెని వైట్ వెనిగర్ వేసేసేయాలి. ఇలా వేయగానే చూడండి ఎలా పొంగుతూ ఉందో.
ఇలా కొద్దిగా వైట్ వెనిగర్ వేసేసి మనము కొద్దిసేపు వదిలేసామంటే బాగా నానుకుంటుందండి. ఒక టూ మినిట్స్ అలా వదిలేస్తే చాలు. తర్వాత ఇందులోకి కొద్దిగా విమ్ జెల్ వేస్తున్నాను. మీ దగ్గర విమ్ జెల్ లేదంటే సోప్ కూడా తీసుకోవచ్చండి. మనము డిష్ వాష్ చేసే సోప్ కూడా తీసుకోవచ్చు. తర్వాత ఒక వేస్ట్ బ్రష్ తీసేసుకొని ఇలా కనుక మనము నీట్గా ఇలా రుద్దేసాము అని అంటే ఎక్కువ కష్టపడే పని లేదండి. కొద్దిసేపు ఇలా రుద్దామంటే చాలు, చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇక్కడంతా బ్లాక్ బ్లాక్గా అయిపోయి ఉంటుంది కదా, ఇదంతా ఇలా క్లీన్గా ఇలా రుద్దేసుకొని చూడండి ఎంత మురికి వచ్చేసిందో, చూస్తున్నారు కదా ఎంత నల్లగా ఉందో. ఇప్పుడు నేను దీన్ని వాటర్లో వాష్ చేసి చూపిస్తాను. ఇలా కనుక మనము వాటర్లో వాష్ చేసేసుకున్నామంటే క్లీన్ అయిపోద్ది. చూస్తున్నారు కదా ఎంత నీట్గా అయిపోయిందో.
మనము ఆపిల్స్ తీసుకొస్తూ ఉంటాం కదా, తీసుకొచ్చినప్పుడు వీటిల్ని ఉత్తికే అలా వాటర్లో కడిగేసి తినేస్తూ ఉంటామండి. అలా చేయకూడదు, ఎందుకంటే ఈ ఎక్కువ రోజులు స్టోర్ ఉండడానికి కెమికల్స్ అయితే యూజ్ చేసి ఉంటారు. అలా కాకుండా ఇలా ఒక గిన్నెలకు వాటర్ తీసేసుకోండి, దాంట్లోకి కొద్దిగా ఉప్పు వేసేసాను, తర్వాత కొద్దిగా పసుపు వే వేసేసాను. ఇవి రెండు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఉప్పు మొత్తం కరిగిపోయిన తర్వాత ఈ యాపిల్స్ ఇందులో వేసేసి ఒక పది నిమిషాలు వదిలేసేయాలి. వదిలేసి బాగా ఇలా రుద్దుతూ బాగా కడుక్కోవాలండి. ఇలా కనుక కడిగి పెట్టేసామంటే ఎప్పుడు కావాలో అప్పుడు తినేయచ్చు. మనం పిల్లలకు కూడా ఆపిల్స్ పెడుతూ ఉంటాం కదా, ఈసారి తెచ్చినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఇలా అన్నీ కూడా ఇలా వాష్ చేసి పెట్టేసామంటే ఎప్పుడు కావాలో అప్పుడు మనము కట్ చేసి తినేసేయచ్చండి. ట్రై చేసి చూడండి.
నెక్స్ట్ టిప్ చూద్దాము. చాలామందికి కార్లో కానీ బస్లో కానీ జర్నీ చేయాలంటే వామిటింగ్ వచ్చేస్తూ ఉంటుంది, అలాగే తలనొప్పి వచ్చేస్తూ ఉంటుందండి. ఇది చాలామంది ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఒక కర్చీఫ్ తీసేసుకోండి, అందులోకి కొద్దిగా బియ్యం వేసేయండి, తర్వాత ఒక కర్పూరం ఇలా నలిపి వేసేసేయండి. ఇలా వేసేసి బాగా ఇలా మిక్స్ చేసేసి ముడి ముడి వేసేయండి. ఇలా ఈ కర్చీఫ్కి ఇలా ముడి వేసేసి మనము నీట్గా ఫోల్డ్ చేసేసి పెట్టేసుకున్నాం అనుకోండి, దీన్ని స్మెల్ చూస్తూ ఉంటే తలనొప్పి కానీ వామిట్ కానీ ఏది రాదండి. ఈ కర్పూరం స్మెల్ అనేది చాలా బాగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఎప్పుడైనా మీకు వామిట్ కానీ లేదంటే తలనొప్పి కానీ వస్తుంది మాకు జర్నీలో అనేవాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి. చాలామందికి హెయిర్ ఊడిపోయి పల్చగా అయిపోతూ ఉంటుంది కదండి, అలాంటప్పుడు ఇలా చేసి చూడండి. ఒక గుప్పెడు కరివేపాకు తీసుకున్నాను, తర్వాత అందులోకి ఒక స్పూన్ బియ్యం వేస్తున్నానండి, తర్వాత ఇందులోకి ఒక స్పూన్ మెంతులు వేస్తున్నాను. ఇవన్నీ కూడా మన హెయిర్కి చాలా మంచివండి. ఇలా చేసి చూడండి, మీరు ఎప్పుడు రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. ఇలా ఇందులోకి ఇప్పుడు ఒక గ్లాస్ వేడి నీళ్లు వేస్తున్నాను. వేడి నీళ్లు వేయడం వల్ల కరివేపాకులో ఉన్న గుణాలు కూడా ఈ నీళ్ళలోకి వదులుతాయండి. అలాగే మెంతులు బియ్యం కూడా చాలా బాగా నానుతాయి. ఇలా వేసేసి మనము మూత పెట్టేసి ఓవర్ నైట్ వదిలేసేయాలండి దీన్ని. ఇలా మూత పెట్టేసి మనం ఓవర్ నైట్ వదిలేసామంటే చాలా బాగా ఈ వాటర్లోకి అయితే ఇందులో ఉన్న గుణాలు మొత్తం వదులుతాయండి. చూడండి, ఇలా వాటర్ కలర్ కూడా చేంజ్ అయింది, చక్కగా మెత్తబడిపోయాయి. చూస్తున్నారు కదా, కరివేపాకు కూడా ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యింది. వీటిల్ని మనం ఇప్పుడు ఒక వేరే గిన్నెలోకి వడగట్టేసుకుందామండి. వాటర్ మొత్తం వడగట్టేసుకోవాలి. మీకు టైం ఉంది అనుకుంటే ఈ బియ్యము, మెంతులు, కరివేపాకు పేస్ట్ లాగా చేసేసి హెయిర్ హెయిర్ ప్యాక్ కూడా వేసేసుకోవచ్చండి. అంత టైం లేదు అంటే చూడండి, ఈ వాటర్ని మనము షాంపూ కలిపేసేయాలండి. ఈ వాటర్లోకి మనము రెగ్యులర్గా యూస్ చేసే షాంపూని అయితే ఒక షాంపూని నేను ఇలా కలిపేస్తున్నాను. ఇలా మిక్స్ చేసేసి మనము దీంతో కనుక హెడ్ బాత్ చేసుకున్నాం అనుకోండి, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. అలాగే తొందరగా వైట్ హెయిర్ అనేది రాదండి. ఇది రెగ్యులర్గా చేస్తూ ఉండాలండి. ఒక్కసారి చేస్తే రిజల్ట్ అనేది రాదు. మనము రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. ఇలా చేస్తూ ఉంటే మనకు రిజల్ట్ అనేది తొందరగా వస్తుందండి. హెయిర్ కూడా పొడుగ్గా పెరుగుతుంది, అలాగే సిల్కీగా ఉంటుందండి. హెయిర్ అనేది వైట్ హెయిర్ కూడా తొందరగా రాకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఇది ఎవరైనా కూడా యూజ్ చేయొచ్చండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు. ఎందుకు
నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము ఇలాంటి కుక్కర్ గ్యాస్కెట్స్ ఉంటాయి కదా, ఇవి పాతవయ్యాక వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక రబ్బర్ బ్యాండ్ అయితే తీసేసుకున్నాను. తీసేసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా ట్యాగ్ చేసేసుకోవాలండి. చూడండి, ఇలా కనుక మనం ట్యాగ్ చేసేసామనుకోండి, ఇలా ముడిలాగా పడిపోతుంది. దీన్ని మనము వంటగదిలో ఒక మేకకు ఇలా తగిలించేసుకున్నామనుకోండి, వంటగదిలో మనము కిచెన్ టవల్స్ యూస్ చేస్తూ ఉంటాం కదా, చేతులు తుడుచుకోవడానికి కానీ అలాగే ఏదైనా పట్టుకోవడానికి కానీ, దాన్ని కనుక ఇలా హ్యాంగ్ చేసేసుకున్నాం అనుకోండి, చేతులు తుడుచుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది, చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. వాటర్ బాటిల్ కానీ లేదంటే జ్యూస్ బాటిల్వి కానీ ఇలాంటి క్యాప్స్ వస్తూ ఉంటాయి కదా, వీటిని మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అలా కాకుండా చూడండి, ఇలా ముగ్గులు కూడా వేసుకోవచ్చండి. ముగ్గులు వేయడం రాని వాళ్ళు కూడా ఇలా ఈజీగా అయితే వేసేసుకోవచ్చు. ముందుగా ఇలా నేను ఒక రౌండ్ లాగా వేసేసాను. తర్వాత చూడండి, ఈ బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, దాంతో కనుక ఇలా అనేసామనుకోండి, నీట్గా ముగ్గు అనేది నీట్గా పడిపోతుందండి. ఎంత నీట్గా కనిపిస్తూ ఉంటుందో అసలుకి. ట్రై చేసి చూడండి. వేయడానికి రాని వాళ్ళు కూడా ఇలా ఈజీగా వేసేయచ్చు. నేను ముందుగా ఇలా బాటిల్ క్యాప్తో ఇలా అనేసానండి రౌండ్ అని. తర్వాత ఇలా ముగ్గు వేసేసుకున్నాను. తర్వాత చూడండి, బార్డర్ రంగులు వేస్తూ ఉంటాం కదా, బార్డర్ ముగ్గులు కూడా ఇలా ఈజీగా వేసేయచ్చు. చూడండి, ఇలా జస్ట్ ఇలా క్యాప్తో ఇలా అనడం అంతే, ఒక గీత వేసేసి ఇలా అన్నామనుకోండి, చూడండి బార్డర్ లాగా కూడా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఎవరైనా ముగ్గులు వేయడానికి రాదు అనేవాళ్ళు ఒక్కసారి ఇలా బాటిల్ క్యాప్తో ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ చూ
నెక్స్ట్ టిప్ చూద్దాము. కొంతమందికి శారీ ఫోల్డింగ్ చేయాలంటేనే తలనొప్పిగా ఉంటుంది. అలా అసలు ఫోల్డ్ చేయడమే కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇలా ఒక అట్ల కర్ర ఉంటుంది కదండి, ఒకటి తీసేసుకోండి. తీసేసుకొని హోల్లోకి ఇలా పెట్టేసుకోవాలి. శారీని ఇలా పెట్టేసుకున్న తర్వాత చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా అట్ల కర్రకు మనం ఇలా చుట్టుకుంటూ వెళ్ళాలండి. చూడండి, ఇలా నీట్గా ఇలా టైట్గా ఇలా చుట్టుకుంటూ వెళ్ళడం అంతే. ఇలా చుట్టుతూ ఉన్నామనుకోండి చాలా నీట్గా అయితే ఫోల్డ్ చేసుకోవచ్చు. ఎటువంటి శారీ కానివ్వండి మనం ఈజీగా అయితే మనము ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఎన్ని చీరలు ఉన్నా కూడా విసుగు లేకుండా మనము నిమిషాల్లో అయితే ఇలా ఫోల్డ్ చేసేయచ్చు. చూడండి, ఇలా నేను మొత్తం ఇలా ఫోల్డ్ చేసి చూపిస్తాను.
ఎండింగ్లో అయితే ఇలా మొత్తం ఇలా చుట్టేసిన తర్వాత చూడండి, ఇలా ఎండింగ్లో ఇలా పెట్టేసుకోవాలి. తర్వాత ఈ అట్ల కర్రనైతే మనం తీసేయాలండి. దీంతో ఏం మనకి ఇంకా పని లేదు. ఇలా నీట్గా ఒకసారి మీరు ఫోల్డ్ చేస్తే మీకు అర్థమవుతుంది. తర్వాత ఇలా చిన్నగా ఇలా ఫోల్డ్ చేసుకోవడం అంతే. చూడండి ఎంత నీట్గా అయితే ఎంత చిన్నగా అయినా కూడా మనం ఫోల్డ్ చేసేయచ్చు.
నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఎక్కువగా వస్తూ ఉన్నాయి కదండి ఈ సీజన్లో. ఇలా కనుక మనం స్టోర్ చేసామనుకోండి, ఒక సంవత్సరం దాకా పాడవకుండా మనం స్టోర్ చేసుకోవచ్చు. నేను ముందుగా ఇలా వెల్లుల్లిపాయలు అయితే తీసేసుకున్నానండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇలా నీట్గా ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా విడిపించేసుకోవాలండి. నీట్గా పొట్టు మొత్తం ఇలా సపరేట్ చేసేసుకోవాలి. ఏదైనా పోయిన పాయలు ఉంటే తీసేయాలండి. పోయినవి ఏదైనా ఉంటే తీసేయాలి. వీటిల్ని ఎండలో పెట్టేసుకోవాలి. ఒక రోజు మొత్తం ఎండలో పెట్టేసి తర్వాత చూడండి ఇలా గాజు డబ్బా తీసేసుకోవాలి. ఒకటి ఒక గాజు డబ్బా తీసేసుకొని తడి లేకుండా చూసుకోవాలండి. కాస్త పెద్దది తీసుకోండి, నా దగ్గర పెద్దది లేదు కాబట్టి నేను చిన్నది చూపిస్తున్నాను. చూడండి ఇలా వేసేసుకోవాలి. గాజు డబ్బాలో ఇలా వేసేసి టైట్ క్యాప్ వేసేసి పెట్టేసేయాలండి. ఇలా కనుక పెట్టినట్లయితే సంవత్సరం దాకా కానీ ఒక్క పాయ కూడా మనకు చెడిపోదండి, అంత ఫ్రెష్గానైతే ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి ఒకసారి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకొక రకం కూడా చూపిస్తానండి ఎలా స్టోర్ చేసుకోవాలి అనేసి. చూడండి ముందుగా వీటిల్ని పైన పొట్టు మొత్తం తీసేసేయాలి. ఏదైనా పోయినా ఉంటే అవి కూడా తీసేసేయాలండి. ఇలా తీసేసిన తర్వాత చూడండి నేను పొట్టు మొత్తం తీసేసాను. తర్వాత బియ్యం డబ్బాలో కానీ బియ్యం సంచిలో కానీ పెట్టేసేయాలండి. వీటిల్ని ఇలా బాగా వీడియోలో చూపించిన విధంగా ఇలా పెట్టేసేయాలి. ఇలా కనుక పెట్టేసామనుకోండి సంవత్సరం దాకా అస్సలు పాడవ్వండి. అలాగే బియ్యంలో పురుగు కూడా పట్టకుండా ఉంటాయి. ట్రై చేసి చూడండి, రెండు విధాలుగా యూజ్ అవుతుందండి. వెల్లుల్లిపాయ కూడా చెడిపోకుండా ఉంటుంది, బియ్యంలో పురుగు కూడా పట్టకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి.
నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక్కొక్కసారి సింక్లో బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదండి, అలాంటప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఒక ప్లేట్ తీసేసుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. తర్వాత న్యూస్ పేపర్ తీసుకోవాలి. కొద్దిగా న్యూస్ పేపర్ తీసేసుకోండి. ఇలా న్యూస్ పేపర్ తీసేసుకొని ఈ వాటర్లో అయితే డిప్ చేసేసేయాలి. ఈ వాటర్లో ఇలా పెట్టేసి ఒక పది ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసి తర్వాత చూడండి సింక్ నైట్లో నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఒక స్పూన్ అంతా నేను బేకింగ్ సోడా అయితే వేసుకుంటున్నాను. తర్వాత వేడి నీళ్ళండి, బాగా కాచిన వాటర్ అయితే ఇలా పోసేసేయండి. ఇలా పోయడం వల్ల సింక్లో ఏదైనా బ్లాకేజ్ ఉన్నా కూడా నీట్గా క్లీన్ అయిపోతుందండి. తర్వాత మనము న్యూస్ పేపర్ ముందుగా ఇలా వాటర్లో తడిపి పెట్టాం కదా, వాటర్ మొత్తం ఇలా టైట్గా పిండేసేయాలండి. ఇలా పిండేసిన తర్వాత వాటర్ లేకుండా ఇలా బాగా ఇలా పిండేసిన తర్వాత దీన్ని మనము సింక్లో పెట్టేసేయాలి. ఇలా చూడండి సింక్లో కనుక ఇలా పెట్టేసినట్లయితే బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది, అలాగే బుద్ధింకులు కూడా రాకుండా ఉంటాయండి. నైట్లో సింక్ క్లీన్ చేసిన తర్వాత ఇలా ట్రై చేసి చూడండి. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you thank you for watching.